శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉప్పు దీపం, ఉప్పు కుండ ఈ రెండింటితో సమస్త దోషాలను పోగొట్టుకొని అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తొందరగా ఏ విధంగా అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అనేక పరిహార శాస్త్ర గ్రంథాలలో రాళ్ల ఉప్పుకు ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. ఈ రాళ్ల ఉప్పు ఉపయోగించి ఉప్పు దీపాన్ని వెలిగించుకోవటం ద్వారా గృహంలో నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేసుకోవచ్చని, లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ప్రత్యేకమైన విధి విధానాలతో ఉప్పు కుండను ఇంట్లో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ ఉప్పు కుండ అనేది ఒక అక్షయ పాత్రలాగా పనిచేస్తుందని, ఎప్పటికీ తరిగిపోని సంపద గృహంలో అందరికీ కలిగింపజేస్తుందని కూడా రహస్య పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. కాబట్టి ఉప్పు దీపానికి, ఉప్పు కుండకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ ఉప్పు కుండనే అక్షయ పాత్ర అనే పేరుతో కూడా పిలుస్తారు. మరి ఉప్పు దీపం వెలిగించేటప్పుడు, ఉప్పు కుండ ఇంట్లో ఏర్పాటు చేసుకునేటప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఎలాంటి తప్పులు పొరపాటును కూడా చేయకూడదు, ఎలాంటి సూచనలు పాటిస్తే ఉప్పు దీపం వల్ల, ఉప్పు కుండ వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎవరైనా సరే మహిళామణులు ఉప్పు దీపం వెలిగించుకోవాలనుకుంటే ప్రతిరోజు కూడా ఉప్పు దీపం వెలిగించుకోవచ్చు. ఉదయము సాయంత్రము చక్కగా రెండు పూట్ల ఉప్పు దీపం వెలిగించుకోవచ్చు. అయితే ఉప్పు దీపం వెలిగించే మహిళామణులు చేతికి తప్పకుండా మట్టి గాజులు ధరించాలి, నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ నియమం పాటించే ఉప్పు దీపం పెట్టాలి. మట్టి గాజులు ధరించకుండా ఉప్పు దీపం పెడితే ఎలాంటి ఫలితము ఉండదు. ఈ ఉప్పు దీపం ఎక్కడ వెలిగించుకోవాలి? ఈశాన్యంలో వెలిగించుకోవచ్చు, ఆగ్నేయంలో వెలిగించుకోవచ్చు, ఎక్కడైనా వెలిగించుకోవచ్చు. ప్రతిరోజు ఉదయము సాయంత్రం వెలిగించుకోవటం వీలు కాకపోయినా ప్రతి శుక్రవారం అయినా సరే ఈ ఉప్పు దీపం పెడితే మహిళలు ఇంట్లో ఉన్న సభ్యులందరికీ అదృష్టము, ఐశ్వర్యము తప్పనిసరిగా కలిసి వస్తాయి. అయితే ఈ నియమం తప్పకుండా పాటించాలి. మట్టి గాజులు ధరించే ఉప్పు దీపాన్ని వెలిగించాలి. మరి ఈ ఉప్పు దీపాన్ని ఏ విధంగా వెలిగించాలంటే, ఉప్పు దీపం వెలిగించాలంటే ముందు ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకోండి. ఆ పెద్ద మట్టి ప్రమిదకి పూర్తిగా తడి పసుపు రాయాలి. అంటే పసుపులో కొద్దిగా గంగాజలం కలపండి, లేదా రోజు వాటర్ కలపండి. గంగాజలం కానీ రోజు వాటర్ కానీ అందుబాటులో లేకపోతే అప్పుడు మంచినీళ్ళైనా సరే పసుపులో కలపండి. అప్పుడు అది తడి పసుపు అవుతుంది. ఈ తడి పసుపు ఆ పెద్ద మట్టి ప్రమిదకి మొత్తం కూడా రాయాలి. ఎక్కడా ఖాళీలు ఉండకూడదు. ఈ నియమం తప్పకుండా పాటించాలి. కొంతమంది మట్టి ప్రమిద మొత్తం కూడా పసుపు రాస్తారు, కానీ అక్కడక్కడ ఖాళీలు వస్తూ ఉంటాయి. అసలు ఖాళీలు లేకుండా పూర్తిగా తడి పసుపు రాయాలి. అంటే తడి పొడి లేకుండా పూర్తిగా తడి పసుపు రాయాలి. అలా రాసిన తర్వాత అప్పుడు ఆ పెద్ద మట్టి ప్రమిదకి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఈ పెద్ద మట్టి ప్రమిద నిండా కూడా రాళ్ల ఉప్పు పొయ్యాలి. రాళ్ల ఉప్పు పోసేటప్పుడు కూడా ఒక తప్పు చేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళతో పక్క వాళ్ళతో మాట్లాడుతూ రాళ్ల ఉప్పు పోస్తారు. అలా పోయకూడదు. మౌనంగా ఉంటూ రాళ్ల ఉప్పు పోయాలి. ఈ నియమం పాటించాలి. అలాగే రాళ్ల ఉప్పు ఆ పెద్ద మట్టి ప్రమిదలో పోసేటప్పుడు కొంతమందికి కింద పడిపోతూ ఉంటుంది. రాళ్ల ఉప్పు కింద అసలు పడకూడదు. కింద అస్సలు పడకుండా పెద్ద మట్టి ప్రమిద మొత్తం కూడా రాళ్ల ఉప్పు పోయాలి. ఇలా ఒక కొత్త మట్టి ప్రమిద పెద్దది తీసుకుని దానికి మొత్తం కూడా తడి పసుపు రాసి చుట్టూ పడకుండా అందులోనే పడేటట్లుగా రాళ్ల ఉప్పు పోయాలి. ఇప్పుడు 2 చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఆ 2 చిన్న మట్టి ప్రమిదలకి పూర్తిగా తడి పసుపు రాసి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. అలా 2 చిన్న మట్టి ప్రమిదలు సిద్ధం చేసుకోవాలి. పెద్ద మట్టి ప్రమిద ఒకటి, 2 చిన్న మట్టి ప్రమిదలు ఒకటి, ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఈశాన్యంలో కానీ ఆగ్నేయంలో కానీ ఎక్కడైనా సరే ఉప్పు దీపం పెట్టాలనుకున్న చోట చక్కగా ముగ్గు వేసుకుని దాని మీద ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచి దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి దానిలో పెద్ద మట్టి ప్రమిద ఉంచండి. అంటే రాళ్ళ ఉప్పు పోసిన పెద్ద మట్టి ప్రమిద ఉంచండి. దాని మీద ఒక చిన్న మట్టి ప్రమిద ఉంచండి. ఆ చిన్న మట్టి ప్రమిదలో కొన్ని అక్షింతలు వెయ్యండి. ఆ తర్వాత దానిలో ఇంకొక చిన్న మట్టి ప్రమిద ఉంచండి. ఆ రెండవ చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పొయ్యాలి. 2 లేదా 3 ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. దీన్నే ఉప్పు దీపం అంటారు. పెద్ద మట్టి ప్రమిద నిండా రాళ్ళ ఉప్పు పోసి దానిలో 2 చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచి, ఒక చిన్న మట్టి ప్రమిదలో అక్షింతలు వేసి దానిలో రెండో చిన్న మట్టి ప్రమిద ఉంచి అందులో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి ఉప్పు దీపం వెలిగించినట్లయితే విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అయితే ఉప్పు దీపం కొండెక్కిన తర్వాత ఈ 2 చిన్న మట్టి ప్రమిదలు తీసుకుని వాటిని శుభ్రం చేసుకోండి. పెద్ద మట్టి ప్రమిదలో ఉన్న రాళ్ల ఉప్పు మాత్రం వారానికి ఒకసారి మార్చండి. ప్రతి శుక్రవారము కూడా ఆ రాళ్ల ఉప్పు మార్చేసి ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో పోసి మళ్ళీ కొత్తగా రాళ్ల ఉప్పు పోసి ఉప్పు దీపాన్ని వెలిగించుకోండి. ఉప్పు దీపం వెలిగించేటప్పుడు ఈ ముఖ్యమైన నియమాలు పాటించండి. అలాగే ఉప్పు కుండ ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే కూడా చాలా మంచిది. దీన్ని అక్షయ పాత్ర అంటారు. మరి ఈ ఉప్పు కుండ అక్షయ పాత్ర ఇంట్లో ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే ఒక చిన్న కుండ తీసుకోండి. ఒక చిన్న మట్టి కుండ, మూతి వెడల్పుగా ఉండాలి. అంటే మూత ఏర్పాటు చేసుకునేలాగా ఉండాలి. మూత ఏర్పాటు చేసుకునేలాగా ఉండేటటువంటి మూతి వెడల్పుగా ఉన్నటువంటి ఒక చిన్న మట్టి కుండ తీసుకోండి. ఆ చిన్న మట్టి కుండ తీసుకున్న తర్వాత పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొద్దిగా కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజ్ వాటరు ఈ నాలుగింటిని కలపాలి. జాగ్రత్తగా గమనించండి. కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజ్ వాటరు ఈ నాలుగు కూడా పసుపులో కలిపితే అది తడి పసుపు అవుతుంది. అలాగే కుంకుమ కొద్దిగా తీసుకోండి. ఆ కుంకుమలో కూడా కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజ్ వాటర్ ఈ నాలుగు కలపాలి. అప్పుడు అది తడి కుంకుమ అవుతుంది. ఇలా తడి పసుపును తడి కుంకుమను సిద్ధం చేసుకోవాలి. మూత ఉండేటటువంటి మూతి వెడల్పుగా ఉన్నటువంటి ఒక మట్టి కుండ తీసుకోవాలి. ఆ మట్టి కుండ కూడా కొత్తది కొనుక్కొని తెచ్చుకోవాలి. ఇప్పుడు ఆ తడి పసుపు మొత్తం కూడా ఆ మట్టి కుండకు రాయాలి. అలా రాసిన తర్వాత తడి కుంకుమతో ఆ మట్టి కుండ మీద శ్రీం అనేటటువంటి అక్షరం రాయాలి. అలా రాసిన తర్వాత ఆ మట్టి కుండకి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ కుండలో కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ, కర్పూరం పొడి వెయ్యండి. అలా వేసిన తర్వాత ఆ కుండలో రాళ్ల ఉప్పు పొయ్యండి. ఇప్పుడు ఆ కుండ అనేటటువంటిది అక్షయ పాత్ర అనే పేరుతో పిలువబడుతుంది. అంటే మామూలు మట్టి కుండకి ఇలా ప్రత్యేకమైన తడి పసుపు రాసి, తడి కుంకుమతో శ్రీమనే అక్షరం రాసి, కుంకుమతో 3 బొట్లు పెట్టి, ఆ తర్వాత ఆ కుండలో పసుపు, కుంకుమ, కర్పూరం పొడి వేసి, ఆ తర్వాత రాళ్ల ఉప్పు పోస్తే ఇప్పుడు అది అక్షయ పాత్రగా శక్తిని కలిగి ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ రాళ్ల ఉప్పులో కుండలో ఒక తెల్లటి వస్త్రాన్ని ఏర్పాటు చేయండి. ఆ తెల్లటి వస్త్రం మీద మీరు సంపాదించినటువంటి ధనాన్ని ఒకరోజు రాత్రంతా ఉంచండి. అప్పుడు మీరు సంపాదించిన డబ్బుకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అప్పుడు దాన్ని మీరు బీరువాలో దాచిపెట్టుకోవచ్చు, బ్యాంకులో దాచిపెట్టుకోవచ్చు. డబ్బు ఖర్చులు తగ్గుతాయి. కాబట్టి ఉప్పు కుండ ఎందుకు ఉంచుకోవాలి? మీరు డబ్బు రకరకాలుగా సంపాదిస్తూ ఉంటారు. ఆ సంపాదించిన డబ్బుకి కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అనేక మార్గాల్లో సంపాదిస్తారు కాబట్టి కొంత నెగిటివిటీ అనేది ఆ డబ్బుకు ఉంటుంది. అది మొత్తం కూడా ఉప్పు లాగేస్తుంది. కాబట్టి ఒకరోజు రాత్రంతా కూడా ఆ ఉప్పు కుండలో ఉన్న తెల్లటి వస్త్రం మీద మీ ధనం ఉంచి ఆ తర్వాత తీసి బ్యాంకులో దాచిపెట్టుకోండి లేదా బీరువాలో దాచిపెట్టుకోండి. ఇంకా వీలైతే శుక్రవారం రోజు డబ్బులు ఆ ఉప్పు కుండలో ఉంచి మంగళవారం వరకు ఆ డబ్బు అలానే ఉంచి మంగళవారం రోజు దాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటమో లేకపోతే బీరువాలో దాచిపెట్టుకోవటమో చేయండి. ఇంకా ఆ డబ్బుకి ఎక్కువ శక్తి ఉంటుంది, ఖర్చులు అనేటటువంటివి తగ్గిపోతాయి. మరి ఆ కుండలో ఉన్నటువంటి ఉప్పు ఎన్నాళ్ళకు ఒకసారి మార్చాలి? 3 నెలలకు ఒకసారి మార్చుకోవచ్చు.
అయితే కుండలో ఉన్నటువంటి ఉప్పుని ఆదివారం రోజు మార్చాలి, మంగళ శుక్రవారాల్లో మార్చకండి. ఆదివారం రోజు పాత ఉప్పు మొత్తం కూడా ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టి మళ్ళీ కొత్తగా ఉప్పు పోసి ఉప్పు కుండని ఏర్పాటు చేసుకోవచ్చు. మళ్ళీ ధనాన్ని దాచిపెట్టుకోవచ్చు. ఇలా ఉప్పు దీపము, ఉప్పు కుండ ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోండి. ఉప్పు దీపం వెలిగిస్తే ధనలాభం ఉంటుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఉప్పు కుండ ఇంట్లో ఏర్పాటు చేసుకొని సంపాదించిన ధనం ఆ ఉప్పు కుండలో ఉంచినట్లయితే దానివల్ల డబ్బుకున్నటువంటి నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీరు ఎన్నో మార్గాల్లో డబ్బు సంపాదిస్తారు, దానికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ కుండలో ఉన్న ఉప్పు లాగేసుకుంటుంది. అప్పుడు మీరు ఆ డబ్బు దాచిపెట్టుకుంటే అది నిలబడుతుంది, స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు దీపము, ఉప్పు కుండ ఈ రెండింటితో అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.